Sandhya Devotional ఛానల్కి శుభోదయం. మీకోసం కొన్ని మంచి మాటలు. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకో మిత్రమా. కింద పడటం ఒక విధంగా మంచిదే. మన స్థాయి ఎంతో తెలుస్తుంది. అంతేకాదు, పైకి లేపడానికి ముందుకొచ్చే చేతులను బట్టి సొంతం ఎవరో, పరాయి ఎవరో కూడా తెలుస్తుంది. పొరపాటు, వైఫల్యాలు, హేళనలు, తిరస్కారాలు ఇవన్నీ అభివృద్ధిలో భాగాలు. వీటిని ఎదుర్కోకుండా ఎవరూ ప్రగతిని సాధించలేరు. అసలు పని చేయకుండా బద్ధకించే వాడికంటే ఏదో ఒక పని చేసేవాడే ఉత్తముడు. నీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్లు ఉండాలంటే సర్దుకుపోవాలి. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది. నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం ఉంటుంది. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అది జ్ఞానమైనా, శక్తి అయినా, డబ్బైనా. ఇది ప్రకృతి నియమం. మనం చేయవలసిన కృషి చేయకుండానే కాలాన్ని, అదృష్టాన్ని నమ్ముకోవడం సరైనది కాదు. మనిషి గొప్పతనం సాయం చేయటంలో కంటే పొందిన సాయాన్ని జీవితాంతం గుర్తు పెట్టుకోవడంలోనే ఉంటుంది. ఒక్కొక్క నీటి చుక్కను గౌరవించండి. అవి మేఘాల నుండి వచ్చినా, కంటి నుండి వచ్చినా. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆలోచనను స్వీకరించండి. మిమ్మల్ని బలహీనంగా చేసే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. ఒక్క అడుగు ప్రారంభిస్తే 100 మైళ్ళ ప్రయాణమైనా పూర్తవుతుంది. బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ. నీతిగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. ఇదే లోకం తీరు. నిన్ను వద్దనుకున్న బంధాలు ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం పరితపించకు. జ్ఞానమున్న వారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విజ్ఞత కోల్పోతావు. ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించటం ఫలితంగా వచ్చే బాధ కూడా ఎక్కువగానే ఉంటుంది. Please like, share, comment and subscribe to my channel. Thank you for watching.